ఈరోజు ఏంటంటే మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. ఎనిమిది కాయలు తీసుకున్నా. ఒక అర డజన్ మామిడికాయలు పెట్టి ఒక అర ఒక రెండు ఏంటంటే మాకాయ పెడదాం అనుకుంటున్నా. మాగాయి మామిడికాయ ఇంక ఇలాగే ఉన్నాయి పెద్ద పెద్ద కాయలు, చిన్నగా చిట్టిగా మంచిగా లేవు. ఈ సంవత్సరం అన్ని కాయలు జలాలు అన్నారు, పుల్లగానే ఉన్నాయి. ఇవి తీసుకున్నాను, పెడుతున్నా. నా నీళ్ళల్లో నానబెట్టాను. అయితే మూడు డబ్బాలు అయినాయి. దీంతో పాటు ఈ కొలతతోటి ఈ డబ్బాతోటి ఎప్పుడు కొలుస్తాను అన్నమాట. మూడు డబ్బాలు అయి కొంచెం అన్ని ముక్కలు అయినాయి. మూడు డబ్బాల కింద ఇది మాగాయ తురుమ అనేది పీలు తీసి పెట్టాను. ఇప్పుడు తురుము పెడదామా మాగాయ పెడదామని ఆలోచిస్తున్నా. ఇదన్నమాట. ఒక రెండు కాయలు తీసి పెట్టా. ఇది వచ్చి ఆరు కాయలు. ఆరు కాయలకు ముక్కలు మూడు డబ్బాలు అంటే మూడు కేజీలు తూకం. తూకం పెట్టినా వస్తుందిలే. ఇది చిన్న ఉల్లిపాయలు ఒలిసి పెట్టాను. ఆవాలు వేయించి పెట్టా. నూనె కాగింది. అంటే నేను సగం కాగబెట్టి సగం పచ్చిది పోస్తాను అన్నమాట. అందుకని ఇది చల్లార్చి తురుములోకి దీంట్లో కొంత అంటే తాలింపు పెట్టడం అనమాట. ఇంకో ఒక హాఫ్ కేజీ పచ్చిది పోస్తాను. ఇప్పుడైతే తురుముతున్నా. మాగాయ మళ్ళీ పెడదాంలే, తురిమేసి అన్నీ కలిపేసేద్దాము అని తురిమేస్తున్నా. ఇవన్నీ రెడీ చేసి పెట్టా. మామిడికాయ ముక్కలకి తురుము పచ్చడికి కారం మంచిది. అంటే మేము పట్టించుకున్న కారము చిన్నుల్లిపాయలు మెంతిపిండి ఆవుపిండి కలిపి మళ్ళీ చిన్నుల్లిపాయలు వేసిన ముద్ద, ఉప్పు, నూనె, పసుపు ఇవన్నీ కలిపి రెండు రకాల పచ్చళ్ళతో రెండు రకాలు మామిడికాయ పచ్చళ్ళు పెడుతున్నాను అన్నమాట. నూనె ఇంకెవరమైనా ఇంతే పెడతాము. కానీ ఒక్కొక్కరు అల్లం, తెలంగాణ వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్టు, తీపి ఆవకాయ, మళ్ళీ మాగాయ ఎన్నైనా పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం ఎన్ని రకాలైన పెట్టుకోవచ్చు. కానీ మనకెప్పుడు అలవాటు ఉన్న పచ్చళ్ళు ఏంటంటే ముక్కల ఆవకాయ, తురుము ఆవకాయ, మాగాయి అలవాటు ఉంది కాబట్టి ఇవే తినగలం అన్నమాట. ఇది ఇప్పుడు ఏంటంటే నేను మూడు డబ్బాలు పోసాను. మూడు డబ్బాలకి గిద్దుప్పు, గిద్ద కారం, అంటే కేజీకి కేజీ డబ్బాకి గిద్ద గిద్దుప్పు, గిద్ద కారం, గిద్ద ఆవాల పిండి, గిద్ద అంటే కొంచెం మెంతులు కొద్దిగా వేసుకుంటాం, చిటికెడు ముక్క మెత్త పడిపోయిద్ది అనమాట. అన్ని కొలత ప్రకారం నూనె నూనె ఏంటంటే ఈరోజు గట్టిగా ఉంటుంది, రేపటికి తేలిద్ది. ఇదేంటంటే తూకం పెడతాను. తూకం పెట్టి కిలో ఉందనుకో, కిలోకి గిద్ద కారం గిద్ద ఉప్పు అలా, అంటే తూకము గ్రాముల తూకం ఉంది కాబట్టి మన దగ్గర.
అది ఇప్పుడు ఏంటంటే అన్నీ కలి అన్నీ పోసేసుకున్నాను అనమాట. పోసేసుకొని ఇప్పుడైతే ఆవకాయ కలిపేస్తున్నా. మొత్తము ముక్కలకి పట్టించేస్తున్నాను. పట్టించేసి నేను ఒక చెల్లు సెల్ ఒక చేతిలో సెల్లు పెట్టుకొని ఇదిగో ఇవి తురుము పట్టిన ట్యాంకులు ఉంటే ఇవి కూడా వేసేసాను అనమాట. బాగుంటాయి, ఊరితే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. అందుకని వేసేసాను. ఇవి ఇప్పుడు ఇవంతా కలుపుకొని ఆయిల్ పోసుకొని అది కూడా కలిపేసుకున్నాం. లాస్ట్లో కాగిన తాలింపు రొంటెల్లో కొంచెం కొంచెం పోసుకోవడం. రెండు రకాల పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. మన ముక్కల పచ్చడి, ఇదేమో తురుము పచ్చడి, తురుము ఆవకాయ, ముక్కల ఆవకాయ అనమాట. ఇంతే ఇంత రెండు ఆవకాయలు పెట్టేశాను. నేనైతే ఎనిమిది కాయలు తీసుకున్నా. నాకైతే బాగానే వచ్చినాయి ముక్కలు. పచ్చడి ఎంత అవుతుంది ఎంత అయిందంటే మూడు కేజీలు మూడు డబ్బాలు వచ్చినాయి. ఇది ఒక కేజీ పచ్చడి, మొత్తం నాలుగు డబ్బాలు అంత వచ్చింది, నాలుగు కేజీలు వచ్చింది. ఎనిమిది కాయలకి మనకి డజన్ వచ్చి మూడు వందలు పడినాయి. బాగా వచ్చింది పచ్చడి మాత్రం. ఇది మా చిన్ని వాళ్ళ ఆవకాయ. ఇద్దరం ఒకే రోజు తీసుకొని పెడతాను. నాది పెట్టేశాను, ఇది కలుపుతున్నాను అనమాట. భలే ఉంది చూడండి ఆవకాయ, సీజన్ ఆవకాయ. ఇంకా అయిపోయింది, అన్నీ వేసేసాము. పెట్టాను పచ్చడి. ఇంకెత్తి మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకుంటే నీట్గా బాగుంటుంది. ఇంక ఉప్పు కారం దాదాపు మనం అన్నీ పర్ఫెక్ట్గా వేసాం కాబట్టి ఏం అవసరం లేదన్నమాట. నీ నూనె అలా తేలితే బాగుంటుంది.